నడపడం అంటే మన పిల్లలు, మన అనాథ పిల్లలు కానీ వాళ్ళ ఎన్జిఓలో తీసుకొని మంచి చెప్పడం ఉంటుందని కూడా మనం చేస్తున్నాను. అందుగురించనే మన వృద్ధులు కానీ అనాథ పిల్లలు కానీ ఈ ఎన్జిఓలో స్టడీ చేసి ఎంతో వాళ్ళను సేవ చేయాలని మా విజయ బాబు అధ్యక్షుడిగా శ్రద్ధ తీసుకొని నడిపియాలని కోరుతున్నాం. ఎందుకంటే దానికి సపోర్టుగా నేను జి చెన్నయ్య చైర్మన్, మా రంజిత్ కుమార్ కూడా స్టేట్ జనరల్ సెక్రటరీ సపోర్టు ఉండి ఎన్జిఓ సంఘాన్ని స్టేట్ లెవెల్లో ఈ స్టేటే కాదు ఆంధ్రప్రదేశ్ కూడా నడిపియాల. మన అనాథ పిల్లలకు ఎక్కడ లేని అనాథ పిల్లలను ముందుకు తీసుకుపోవాలని ఎంతో ఈ స్కూల్ కాదు అంత సబ్జెక్టు ఉన్న ఈ స్కూల్ మంచి మెరైటీ వచ్చేటట్టు ఇంగ్లీష్ కానీ హిందీ కానీ తెలుగు కానీ అన్ని ప్రాంతాల్లో రావాలని మేము సపరేట్ స్కూలు టీచర్లు అందరూ తయారు కావాలని ఉండరు. అందుగురించని వాళ్ళని దయచేసి ముందుకు నడిపియాలని, అనాథ పిల్లలు కాదు ఓ దేవాలయం గుడి లాగా వాళ్ళకు సబ్జెక్టుగా స్టడీ చేసుకుంటూ టీచర్లు మంచి టీచర్లను స్టడీ చేసిన టీచర్లను పెట్టి నడిపియాలని కోరుకుంటూ.